Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల తొంభై ఆరో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము.
పోలీస్ అధికారి కుండలు తయారు చేసే వ్యక్తి దగ్గరికి చేరుకొని నాకు రెండు కుండలు కావాలి అని అడగ్గా వెంటనే అతను రెండు కుండలు తీసి ఇచ్చి యాభై పైసలు అని అంటారు. వెంటనే పోలీస్ అధికారి, ఏమిటి నీవు నన్ను డబ్బు ఇవ్వమని అడుగుతున్నావా? అసలు నీకు ఎంత ధైర్యం, పోలీస్ అధికారిని ఇలా డబ్బు అడుగుతావా అని కోప్పడగా వెంటనే అతను, నేనేమీ లాభం అడగడం లేదు, కనీసం పెట్టిన పెట్టుబడి అయినా నాకు రావాలి కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను, దయచేసి నాకు డబ్బు ఇవ్వండి అనగా వెంటనే అతను, నీవు నన్ను డబ్బులు ఇవ్వమని అడిగావు కదా, దీనికి తప్పకుండా తగిన మూల్యం నీవు చెల్లించుకోవాల్సి ఉంటుంది అని అలా లోపలికి వెళ్ళి కుండలన్నింటినీ కాలుతో తన్ని పగలకొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వెంటనే అతను పరిగెత్తి వెళ్ళి, దయచేసి ఇలా చేయకండి, నేను నెల రోజుల నుంచి కష్టపడి వీటన్నిటినీ తయారు చేశాను, మీరు ఇప్పుడు ఇలా పగలకొట్టడం న్యాయం కాదు అని అలా ప్రాధేయపడుతూ అతన్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. వెంటనే అతన్ని కూడా ఆ యొక్క లాఠీ తీసుకుని విపరీతంగా కొట్టి బాధ పెట్టి, గుర్తుపెట్టుకో, మరొకసారి ఎప్పుడైనా నన్ను డబ్బులు అడిగావంటే ఇంతకు మించిన శిక్షని అనుభవించాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని అక్కడ దాదాపు ఉన్న కుండలన్నింటినీ పగలకొట్టి చిందరవందర చేసి అక్కడి నుంచి బయలుదేరుతారు. ఈ సంఘటనని అటువైపు నుంచి వెళ్తున్న సాయి చూసి గ్రహించి వెంటనే ఆ వ్యక్తి దగ్గరికి అలా నడుచుకొని లోపలికి వస్తారు. వెంటనే అతను సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి వెంటనే అతనికి తగిలిన గాయాలన్నింటినీ అలా నెమ్మదిగా చూస్తారు. అతను చాలా బాధపడిపోతూ, సాయి చూసారా ఎంతటి అన్యాయం చేయబోయాడో ఆ వ్యక్తి, నాకు ఇప్పుడు నష్టం వాటిల్లింది, నాకు పూర్తిగా ఇబ్బంది వచ్చి పడింది, నేను గత నెల రోజులుగా పడిన కష్టమంతా ఇప్పుడు బూడిదలో పోసిన పన్నీరు అయిపోయింది, అతను నాకు సహాయం చేయకపోగా ఇప్పుడు ఉన్నదాన్ని మొత్తం పగలకొట్టి చెల్లా చెదురు చేశాడు, ఇది ఎక్కడ న్యాయం అని ఎవరు అడగలేని పరిస్థితి, ఎందుకంటే అతను ఒక పోలీస్ అధికారి అని బాధగా ఏడుస్తూ, చూడండి సాయి, కాపాడాల్సిన వ్యక్తులే ఈ విధంగా ప్రవర్తిస్తుంటే ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అని ఏడుస్తూ అంటారు. వెంటనే సాయి అతని చేతికి ఉన్న గాయాన్ని అలా నెమ్మదిగా చూసి మొదట నీళ్లతో శుభ్రపరిచి తర్వాత సాయి దగ్గర ఉన్న విభూదిని అలా శూన్యంలోనికి చూసి కొంచెం అలా అతనికి తగిలిన గాయం మీద వేసి నెమ్మదిగా అతనికి నయమైపోయేలాగా చేస్తారు. నీకు ఒక విషయం చెప్పనా, తప్పకుండా ప్రతి ఒక్కరూ ఏదైతే తప్పు చేస్తారో దానికి తగిన శిక్షని అనుభవించాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు. చేసిన తప్పుల్ని ఖచ్చితంగా భగవంతుడు ఏదో ఒక రూపంలో వారికి శిక్ష విధిస్తాడు. నీవు బాధపడకు, అంతా మంచి జరిగే రోజు అనేది వచ్చి తీరుతుంది. నీకు హిరణ్యకశిపుడి యొక్క కథ తెలిసిందే కదా, అతను ఎలా ప్రవర్తించాడు, అతనికి చావు అనేదే లేదు అని అతను అతనికి నచ్చిన విధంగా ప్రవర్తించాడు. అతనికి ఒక అలా లాభం ఏంటి అంటే అతను రాత్రి కానీ పగలు కానీ చావడానికి వీల్లేదు. అలాగే ఆకాశంలో కానీ నేల మీద కానీ అతన్ని ఎవరూ చంపలేరు. అలా అతను ఒక మంచి ప్రొటెక్షన్ తీసుకున్నాడు. ఇంట్లో కానీ బయట కానీ అతన్ని ఎవరు చంపలేరు. అతన్ని ఆయుధాలు ఉపయోగించి కూడా చంపడం అసంభవం. అదేవిధంగా అతను నన్ను ఈ యొక్క జీవితంలో ఎవరు ఏమీ చేయలేరని అతను విర్రవీగాడు. కానీ అతని యొక్క మరణం ఆగిందా? లేదు కదా. అతన్ని చంపడానికి ఆ స్వామివారి నరసింహ అవతారం ఎత్తి అతన్ని అలా గుమ్మం మీద కూర్చొని అతని యొక్క కాలు మీద అలా గోళ్లతో సంహరించారు. సమయం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శిక్షని అనుభవించి తీరాల్సిందే. గడప మీద అతని యొక్క మరణం ఆ రోజున పూర్తయిపోయింది. అదేవిధంగా ఎవరైతే నాకు ఏమీ కాదు అని విర్రవీగుతారో వారికి ఏదో ఒక రోజు పతనం మొదలవుతుంది. నీవు బాధపడవద్దు అని అలా సాయి నెమ్మదిగా అతనికి తెలియపరిచి అతనికి ఉన్న ఆ నొప్పిని కొంచెం తగ్గిస్తారు. వెంటనే అతను, సాయి మీరు నాకు కొంచెం ధైర్యాన్ని ఇచ్చారు, చాలా ధన్యవాదాలు అనగా ఇంతలో సాయి, చూడు నీవు నా కోసం లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఒక విగ్రహాన్ని తయారు చేసి ఇవ్వగలుగుతావా అని అడుగుతారు. వెంటనే అతను, హా సాయి, తప్పకుండా నేను తయారు చేస్తాను, మీరు చెప్పిన విధంగానే అనగా వెంటనే సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించారు. తర్వాత అక్కడి నుంచి నెమ్మదిగా నడుచుకొని వెళ్తారు. ఇంతలో అతనికి ఉన్న గాయం పూర్తిగా నయమైపోతుంది. అలాగే పగిలిపోయిన కుండలు యథావిధిగా అలా మామూలుగా మారిపోతాయి. వెంటనే అతను, సాయి నిజంగానే చాలా మహిమ కలిగిన వ్యక్తి, నాకు సహాయం అందజేశారు, నాకు సరైన సమయానికి వచ్చి ఆపదలో ఉన్న నన్ను కాపాడారు, అతనికి నేను మంచి విగ్రహం తయారు చేసి ఇవ్వాలి అని అలా అభిప్రాయపడతాడు. మరుసటి రోజు ఉదయం పోలీస్ అధికారి ఇంటి వద్దకు చేరుకుని అలా లోపలికి వెళ్ళబోతూ ఉండగా ఇంతలో అక్కడికి గంగారాం చేరుకుని, ఒక ముఖ్యమైన పని ఉంది, నేను మీతో ప్రత్యేకంగా మాట్లాడాలి అని అడుగుతారు. వెంటనే అతను తన భార్యని పిలిచి, ఇదిగో ఈ డబ్బు లోపలికి తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా భద్రపరచు, నేను తర్వాత వస్తాను, ఒక ముఖ్యమైన పని ఉంది అనగా వెంటనే ఆమె, భోజనం సమయం అయింది కదండి, తిని వెళ్ళొచ్చు కదా అనగా వెంటనే అతను, నేను వచ్చిన తర్వాత తింటానులే అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. ఇంతలో ఆమె, అయ్యో భగవంతురా, చాలామంది రెండు పూట్ల తినడం కోసం నానా కష్టాలు పడి చాలా కష్టంతో వాళ్ళు సంపాదించుకున్న దాన్ని తినడానికి అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నా భర్త ఇంత సంపాదించి కూడా సరైన సమయానికి తినరు. అసలు అతను ఏం చేస్తున్నారు ఏమిటి అనేది ఇక మీకే తెలియాలి. నేను భగవంతుని దయతో అతను ఇప్పుడు ఏం చేస్తున్నా నాకు పూర్తిగా సమాచారం తెలియకపోయినా ఆయన సరైన మార్గంలోనే నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని ఆమె అలా భగవంతుణ్ణి అక్కడే నుంచొని ప్రార్థన చేస్తూ అడుగుతుంది. మరోవైపు గంగారం అలా పోలీస్ అధికారిని ఒక ప్రాంతం వద్దకి తీసుకొని, ఇదిగోండి ఇతని పేరు షిండే, ఇతను రహతా గ్రామానికి చెందిన అధికారి, ఇతనే మొత్తం పథకాన్ని రచించాడు. కాబట్టి మనం ఈ పథకాన్ని చాలా జాగ్రత్తగా అమలు పరిస్తే సరిపోతుంది. ఆంగ్లేయ ప్రభుత్వం వాళ్ళు కాకాసాహెబ్ యొక్క సహాయంతో ఇప్పుడు అక్కడ ఇబ్బందులు పడుతున్న వారికి కొంత సామాను, అలాగే ఆహార పదార్థాలు, పదివేల రూపాయల డబ్బు ఇలా చాలా చాలా పంపిస్తున్నారు. అలా పంపిస్తూ వారికి కొంతమందిని వాళ్ళు చాలా జాగ్రత్తగా భద్రత కల్పిస్తున్నారు కూడాను. ఏదైతే వాళ్ళు భద్రత కల్పిస్తూ తీసుకొని వెళ్ళాలనుకుంటున్న డబ్బు ఉందో దాన్ని జాగ్రత్తగా మనం అపహరించాము అంటే మనం దాన్ని అందరం కలిసి పంచుకోవచ్చు. షిరిడీకి అర్ధరాత్రి సమయానికి చేరుకుంటారని సమాచారం అందింది. కాబట్టి మనం అక్కడ వారు భద్రత ఎవరైతే కనిపిస్తున్నారో వాళ్ళ అందరినీ మనం జాగ్రత్తగా సంహరించాము అంటే ఇక ఆ డబ్బంతా మన చేతికి వచ్చేస్తుంది. మనం ఇప్పుడు తీసుకోవాల్సిన విధమైన జాగ్రత్తలని మీరే ఒక అధికారిగా తీసుకోవాలి అనగా వెంటనే అతను సరే, ఇక ఆ యొక్క భద్రతని ఇప్పుడు నేను చెల్లా చెదురు చేస్తాను. కాకపోతే నాకు వచ్చే లాభాన్ని మాత్రం పోలీస్ అధికారిగా మీరు నాకు అందజేయాల్సి ఉంటుంది. ఇకపోతే పోలీస్ అధికారికి కూడా కొంచెం గాయాలు అయితే మొత్తం ఎటువంటి అనుమానం లేకుండా ఉంటుంది. కాబట్టి నేను కూడా నేను చాలా జాగ్రత్తగా గాయాలు అలా నాకు కూడా అయ్యేలాగా చూసుకుంటాను అని అంటారు. వెంటనే వాళ్ళు ఇకపోతే మీరు కూడా ఒప్పందంలో భాగమయ్యారు కాబట్టి ఆ పదివేలలోంచి మీకు రెండు వేలు నేను అందజేస్తాను అని చెబుతారు. వెంటనే అతను అమ్మ రెండు వేల రూపాయల అని సంబరపడిపోతూ దీన్ని చాలా జాగ్రత్తగా పని పూర్తి చేయాల్సి ఉంటుంది అని అలా నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఈ యొక్క రెండు వేల రూపాయలు కనుక నాకు లభించాయి అంటే నేను చాలా అంటే చాలా సంబరపడిపోతూ కావాల్సినవన్నీ కొనుక్కోవచ్చు అని అలా నడుచుకొని వెళ్తూ ఉంటాడు కింద చూడకుండా. ఇంతలో అతనికి చాలా పెద్ద ముళ్ళు గుచ్చుకుంటుంది. వెంటనే అలా నడవలేక నడుస్తూ నడుస్తూ అతను ఇబ్బంది పడిపోతూ అలా నెమ్మదిగా చిన్న చిన్న అడుగులు వేస్తూ అలా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో అటువైపు నుంచి వెళ్తున్న సాయి అతనికి సహాయం చేయడానికని అక్కడికి అలా చేరుకొని నెమ్మదిగా అతన్ని పట్టుకొని ఆ తర్వాత ఆ పక్కనే ఉన్న ఆ యొక్క ప్రదేశంలో ఒక పక్కనే ఉన్న రాయి మీద అలా కూర్చోపెట్టి, చూడండి మీ బూట్ని ఇప్పినట్టయితే లోపల ఉన్న ఆ యొక్క ముళ్ళుని తొలగించవచ్చు అని నెమ్మదిగా అలా సాయి అతని కాలికి ఉన్న బూట్ని అలా తీసేసి తర్వాత ఆ యొక్క కొంచెంగా ఉన్న ముళ్ళుని రక్తం కారుతూ ఉన్నదాన్ని చాలా జాగ్రత్తగా నెమ్మదిగా అతని కాళ్ళలో నుంచి తీస్తారు. అతను నొప్పిని భరించలేక చాలా పెద్దగా అరుస్తూ ఉంటారు. ఇంతలో సాయి అతని జీవితంలో అంతకు ముందుగా తన గురువు గారితో పాటు జరిగిన సంఘటనని ఒక్కసారిగా గుర్తు చేస్తారు. వెంటనే అతను, అసలు ఈ విషయం మీకెలా తెలుసు? అయినా మీరు ఈ విషయాలన్నింటినీ ఎందుకు చర్చిస్తున్నారు? ఒకవేళ మీకు ఆ విషయం తెలిసినా తెలియకపోయినా ఒకటి, మీరు ఇవన్నీ నాతో చర్చించి నన్ను మార్చే ప్రయత్నం చేయాలని అభిప్రాయపడుతుంటే మాత్రం అది పూర్తిగా వ్యర్థమని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ కలియుగంలో భగవంతుడు ఏ విధంగానూ ఎవరికి ఎలానూ సహాయం చేయలేరు. ఇక్కడ మనం ఎంత అన్యాయంగా బ్రతికితే అంతగా మనం ఎదుగుతాము. ఎందుకంటే న్యాయంగా ఉన్న వారికి ఎట్టి పరిస్థితిలోనూ ఎప్పుడు ఇక్కడ న్యాయం అనేది జరగదు. పూర్తిగా వారికి అన్యాయమే వచ్చి పడుతుంది. చూస్తూ ఉండండి, మార్గం మారిన వారికి అన్ని అనుకూల పరిస్థితులు వస్తాయి అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సాయి, చూడండి మీరు అభిప్రాయపడుతున్నారు కానీ న్యాయంగానే ఉండాల్సి ఉంటుంది అలా నచ్చ చెప్తారు. వెంటనే అతను సరే సరే ఆ విషయాలు పక్కన పెట్టండి, ఇప్పుడు మీరు నాకు సహాయం చేసినందుకు ఏదో ఒక రోజు నేను మీకు తిరిగి దీనికి తగ్గ విధంగా సహాయం చేసి తీరుతానులేండి అని అంటారు. వెంటనే అలా సాయి సరైన సమయం వచ్చినప్పుడు భగవంతుడు మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగపరుచుకొని మీరు ఇప్పుడు ఉన్న మార్గాన్ని మార్చుకునే ప్రయత్నం చేయండి అని అంటారు. వెంటనే అతను అది అసంభవం, నా జీవితంకి నేనే ఒక రాజుని, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నా యొక్క మార్గాన్ని మార్చుకోబోను అని చెప్పి అలా నెమ్మదిగా కుంటుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం ద్వారకామాయి వద్ద సాయి ఒత్తులు తయారు చేస్తూ కూర్చొని ఉండగా ఇంతలో అక్కడికి నానాసాహెబ్ గారు చేరుకొని నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి కూర్చో నాన్న అని అంటారు. వెంటనే అతను సాయి మీరు నన్ను రమని కబురు పెట్టారంట, విషయం ఏమిటి అని అడగ్గా వెంటనే సాయి చూడు నేను నీకు విషయం జాగ్రత్తగా వివరిస్తాను, తద్వారా నీవు ఒకరికి సహాయం చేయాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే అలా నానాసాహెబ్ సాయి నాకు ఆంగ్లేజీ ప్రభుత్వం వారు ఒక ముఖ్యమైన పని అప్పగించారు. అది ఏమిటి అంటే ఇప్పుడు ఒక గ్రామం వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు చాలా ఆకలి దప్పికలతో ఇబ్బంది పడడాన్ని ఆ ప్రభుత్వం వారు గుర్తించి వారి కోసం కొన్ని ఆహార పదార్థాలు అలాగే కొంత డబ్బుని అక్కడికి సురక్షితంగా చేర్చమని నాకు ప్రభుత్వం వారు ఆదేశించారు. అందుకే నేను వారిని తీసుకొని వెళ్తూ ఇక్కడ ఇద్దరు కమాండర్స్ని జాగ్రత్తగా ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే డబ్బు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది కదా, అందుకే నేను మొదట ఆ పనిని పూర్తి చేయాలనుకుంటున్నాను అనగా వెంటనే సాయి సరే సురక్షితంగా తీసుకొని వెళ్ళు అని అలా చెబుతూ ఉంటారు. ఇంతలో సాయి కేశవ్ని పిలుస్తారు. కేశవ్ తను స్వీకరించిన ఆ డబ్బును తీసుకువచ్చి సాయి చేతిలో పెట్టగా వెంటనే సాయి ఇదిగో ఈ గ్రామం తరపున మేం కూడా కొంత డబ్బుని ఇలా ఏర్పాటు చేశాము, ఈ డబ్బును కూడా తీసుకొని వెళ్ళి మీరు అక్కడ అందజేయండి అనగా వెంటనే అలా నానాసాహెబ్ గారు సాయి ఇప్పుడు ఆ గ్రామంలోని వారికి ప్రతి ఒక్క రూపాయి చాలా విలువైనది, వారి అవసరాలు తీరుస్తుంది అని చెప్పి వెంటనే మీరు ఇలా స్వీకరించడం చాలా సంతోషకరం అని అంటారు. వెంటనే సాయి, చూడు నానా, ఇది ఆలోచన నాదే అయినప్పటికీ ఆచరణ మాత్రం పూర్తి చేసింది పూర్తిగా కేశవ్, కాబట్టి ఈ యొక్క మంచి పేరు అతనికే దక్కాలి అని అంటారు. వెంటనే నానాసాహెబ్, నేను ఇప్పుడు ఒకటి నిర్ణయించుకున్నాను. నేను ఇద్దరు కమాండర్ని ఈ యొక్క షిరిడి గ్రామం నుంచి ఏర్పాటు చేసుకోవాలనుకున్నాను. వారిలో ఒకరిని ఈ కేశవ్గా నేను ఇప్పుడు తీసుకోవాలనుకుంటున్నాను సాయి. ఎందుకంటే ఆ డబ్బు అక్కడికి సురక్షితంగా చేరాలి అంటే మంచి నమ్మకమైన వాళ్ళు ఉండాల్సి ఉంటుంది. కాబట్టి నేను ఇతన్ని ఎంచుకోవాలనుకుంటున్నాను అని అంటారు. అలాగే అని అంటారు. ఇంతలో సాయి, చూడు ఇక్కడ రావు గారు వారికి చాలా పెద్ద సమస్య వచ్చి పడింది. వాళ్ళకి నీవే ఇప్పుడు లీగల్గా సహాయం చేయగలుగుతావు. నీవు వారికి ఎలాగైనా సరే ఒక గృహ నిర్మాణం ఎలాగైనా ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. వారికి అన్ని ఏర్పాట్లని దగ్గరుండి నీవే చూసుకోవాల్సి ఉంటుంది ఆపద సమయంలో అని చెప్పి, నాకు ఇప్పుడు ఒక ముఖ్యమైన పని ఉంది అని చెప్పి సాయి అలా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. మరోవైపు పోలీస్ అధికారి తన యొక్క కానిస్టేబుల్ని పిలిచి, జాగ్రత్తగా మనం ఈరోజు ఆ యొక్క పనిని నిర్వహించాల్సి ఉంటుంది. ఇందులో మీకు నేను షేర్ రూపంలో ఇద్దరికీ చెరొక రెండు వందలు ఇస్తాను. కాబట్టి మనం ఆ పని చేస్తున్నామని ఎవరికి ఎటువంటి అనుమానం కూడా రాకూడదు. ఎవరైతే దుండగులు వచ్చి దాని మీద అలా ఎగబడతారో వాళ్ళని ఆపే ప్రయత్నం చేస్తున్నట్టుగా చెయ్యాలి. అలాగే మనం ఆ డబ్బుని కూడా కాజేయాల్సి ఉంటుంది. ఆ డబ్బులో నాకు వచ్చిన షేర్లో మీకు నేను ఇంత డబ్బు అందజేస్తాను అని అలా ఒప్పందం కుదుర్చుకుంటారు. మరోవైపు కుండలు తయారు చేసే వ్యక్తి దగ్గరికి సాయి చేరుకొని, నేను లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం తయారు చేయమని అడిగాను, చేసావా అని అడగ్గా అతను, హా సాయి సిద్ధంగానే ఉంది, ఇదిగోండి అని చెప్పి అలా సాయి చేతికి ఇస్తూ, సాయి మీరు నాకు కబురు చేసినట్టయితే స్వయంగా నేనే తీసుకువచ్చి ఇచ్చేవాడిని, మీరు ఇంత కష్టపడి ఇక్కడికి రావాల్సిన అవసరం ఉండేది కాదు అనగా వెంటనే సాయి, మరేం పర్వాలేదు, నీవు పని ఆపుకొని మరీ రావాలంటే నీకు కూడా కష్టంగానే ఉంటుంది కదా అని అలా సాయి ఆ విగ్రహాన్ని తీసుకొని చాలా చక్కగా తయారు చేశావు అని అంటారు. ఆ తర్వాత డబ్బు ఇవ్వబోతే వెంటనే అతను, వద్దు సాయి, నన్ను చాలా పెద్ద నష్టం బారి నుండి కాపాడారు అనగా వెంటనే సాయి, చూడు దానికదే దీనికిదే, నీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని నీవు తీసుకోవాల్సి ఉంటుంది, తీసుకో అని చెప్పి అలా అతనికి ఇష్టం లేకపోయినా కూడా సాయి అతనికి చాలా డబ్బు ఇస్తారు. వెంటనే అతను, సాయి నాకు ఈ విగ్రహం తయారీ ఖర్చు కంటే ఎక్కువ మొత్తంలో ఇస్తున్నారు మీరు అనగా సాయి తీసుకో అని అంటారు. అతను అలాగే అని చెప్పి తీసుకుంటారు. అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో మరోవైపు అలా పోలీస్ అధికారితో కానిస్టేబుల్స్ చాందోర్కర్ గారు ఆ యొక్క దానికి భద్రత కల్పిస్తున్నారని విన్నాము, చాలా నిజాయితీ పరులని వాళ్ళు జాగ్రత్తగా ఏర్పాటు చేసుకున్నారని విన్నాము. మరి అటువంటప్పుడు మనం ఇలా ఏదైనా చేస్తే దొరికిపోతే అప్పుడు పరిస్థితి ఏమిటి అనగా వెంటనే పోలీస్ అధికారి, ఎట్టి పరిస్థితుల్లోనూ దొరకబోము, మనం పోలీసులము కాబట్టి ఏం చేసినా కూడా భద్రంగా చేయాల్సి ఉంటుంది. మనం చేస్తున్నట్టే భద్రత కల్పిస్తున్నట్టే కల్పించి మనం పనిని పూర్తి చేస్తాము. తద్వారా ఎవ్వరికీ అనుమానం కలగదు. ఒకవేళ ఏదైనా ఎవరైనా అడ్డం వస్తే వాళ్ళని కూడా చంపడానికి వెనకాడబోకూడదు ఇటువంటి డబ్బు విషయంలో అని అంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న అతని భార్య ఆ మాటలు వింటుంది. వెంటనే అలా కానిస్టేబుల్ అని వెళ్ళండి మీరు అని అంటారు. తర్వాత అతను కూడా వెళ్ళబోగా వెంటనే భార్య ఏమండి నేను విన్నది నిజమేనా అనగా అతను ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే ఆమె ఆందోళన పడిపోతూ కంగారుగా ఆలోచిస్తూ భగవంతుని స్మరించుకుంటూ ఉండిపోతుంది. మరోవైపు అలా సాయి నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఉంటారు కేశవ్తో పాటు. వెంటనే కేశవ్, సాయి మీరు ఈ యొక్క బొమ్మని ఎందుకు తయారు చేయించారు అనగా వెంటనే సాయి, చూడు కేశవ్, ప్రతి సంవత్సరం ఈ యొక్క వైశాఖ పౌర్ణమి రోజు ఒక మంచి కార్యక్రమాన్ని హనుమాన్ మందిరంలో నిర్వహిస్తూ ఉంటాము కదా. ఆ కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు మహల్సాపతి గారు పూజ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం నీ చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీవు భక్తి శ్రద్ధలతో మంచిగా ఈ కార్యక్రమం నీ చేతుల మీదుగా జరిపించాల్సి ఉంటుంది అని అంటారు. అలాగే అని చెప్పి సాయంత్రం సమయంలో ఆ యొక్క స్వామివారి విగ్రహాన్ని అక్కడ ఏర్పాటుగా చక్కగా సుందరంగా అలంకరించి తర్వాత స్వామివారికి బొట్టు కుంకుమ వాటన్నిటిని పెట్టి అలా అలంకరిస్తారు. ఆ తర్వాత అక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా కూర్చొని స్వామివారికి కొన్ని నైవేద్యాలు వాటన్నిటిని తీసుకువచ్చి పెట్టి అలా ప్రార్థన చేస్తూ కూర్చొని ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.